Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఉత్తరప్రదేశ్లో అమానుష ఘటన చోటు చేసుకుంది. అక్రమంగా నడుపుతున్న మదర్సాలో తనిఖీలు నిర్వహించారు. సోదాల సమయంలో 40 మంది బాలికలను ఓ మరుగుదొడ్డిలో బంధించారు నిర్వాహకులు. దృశ్యాలు చూసి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు అధికారులు. భయంతో విద్యార్థినులు బిక్కుబిక్కుమంటూ కూడా అక్కడ మనకి కనిపిస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో దారుణ ఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. అక్రమంగా నడుపుతున్న ఓ మదర్సాలో తనిఖీలకు వెళ్లిన అధికారులకు దిగ్భ్రాంతికర దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. టెర్రస్ పై ఉన్న ఓ మరుగుదొడ్డిలో ఏకంగా 40 మంది బాలికలను బంధించి ఉంచిన అమానుష ఘటన ఒకటి బయటపడింది. అధికారుల రాకను గమనించిన నిర్వాహకులు బాలికలను దాచిపెట్టేందుకు ఈ దారుణానికి పాల్పడినట్టుగా కూడా ఇక్కడ మనకి తెలుస్తోంది. ఉత్తరప్రదేశ్ బహ్రైచ్ జిల్లా పరిధిలోని పహల్వారా గ్రామంలో మూడంతస్తుల భవనంలో గత 3 ఏళ్లుగా ఓ మదర్సాను ఎలాంటి రిజిస్ట్రేషన్ లేకుండా అక్రమంగా నిర్వహిస్తున్నారని అధికారులకు ఫిర్యాదులు అందాయి. ఈ నేపథ్యంలోనే పయాగ్పూర్ సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ నేతృత్వంలోని బృందం ఆకస్మిక తనిఖీలనైతే చేపట్టింది. తనిఖీ కోసం భవనంలోకి ప్రవేశించిన అధికారులను నిర్వాహకులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా పై అంతస్తుకు వెళ్లకుండా నిలువరించారు. దీంతో అనుమానం వచ్చిన అధికారులు పోలీసుల సహాయంతో పైకి వెళ్లడం జరిగింది. అక్కడ టెర్రస్ పై ఉన్న ఓ టాయిలెట్ కు బయట నుంచి తాళం వేసి ఉండటాన్ని అయితే గమనించారు. మహిళా పోలీసుల సమక్షంలో ఆ తాళాన్ని పగలగొట్టి చూడగా లోపల ఉన్న దృశ్యం చూసి అందరినీ కూడా కలిచివేసిందని చెప్పుకోవచ్చు. అక్కడ మనం కూడా విజువల్ చూడొచ్చు. సుమన్ టీవీ స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్నాయి. ఎవరైతే 40 మంది పిల్లల్ని వాష్రూమ్స్ లో, టాయిలెట్స్ లో దాచిపెట్టారో ఆ పిల్లలందరినీ కూడా పోలీసు సమక్షంలో బయటకి తీసుకొస్తున్న దృశ్యాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఒక్కసారిగా వారు బయటకి రావడంతో కూడా ఒక్కసారిగా అక్కడ వాళ్ళు భయపడిన సిచ్యువేషన్ కూడా అక్కడ మనకి కనిపిస్తోంది. పోలీసుల సహాయంతో వాళ్ళని బయటకి తీసుకొచ్చారు. ఆ విజువల్లో కూడా మనం చూడొచ్చు. బట్ వాళ్ళు ఆ భయంతో ఏమీ కూడా పోలీసులు అడుగుతుంటే చెప్పలేని సిచ్యువేషన్ అక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు. ఆ విజువల్స్ కూడా ఏ విధంగా ఉన్నాయో కూడా మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ఆ 40 మంది స్టూడెంట్స్ ని ఒక్కటే బాత్రూమ్ లో, ఆ పిల్లల్ని ఆ బాత్రూమ్ లో దాచిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకు ఇక్కడ ఇట్లా జరిగింది అనేది కూడా వాళ్ళు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయని పరిస్థితి అయితే అక్కడ మనకి కనిపిస్తుందని చెప్పొచ్చు. ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా భయంతో వణికిపోతున్నారు. ఈ పిల్లలందరూ కూడా 9 ఏళ్ల నుంచి 14 ఏళ్ల లోపు ఆ పిల్లల్లాగా కూడా మనకి క్లియర్ గా కనిపిస్తుంది. 40 మంది బాలికలు భయంతో వణికిపోతూ కూడా అక్కడ మనకి కనిపించారు. వారిని బయటకు తీసుకురాగా తీవ్రమైన భయాందోళనతో ఎవరు మాట్లాడలేకపోయారని కూడా అధికారులు కూడా చెప్తున్నారు. ఎస్, అధికారులు చెప్పడమే కాదు, విజువల్లో కూడా మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ఆ పిల్లలందరూ కూడా ఒక్కసారిగా లోపల కూడా ఆ పోలీస్ అధికారులు అడుగుతున్నా కూడా వాళ్ళు మాట్లాడని పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఆ క్లాత్స్ అన్ని కూడా వాళ్ళు ఆ ఫేస్ కి క్లోజ్ చేసుకుని మాట్లాడుతున్నారు. బట్ అది కూడా వాళ్ళు క్లియర్ గా చెప్పట్లేదని కూడా ఆ పోలీస్ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇంకా వాళ్ళు అదే భయంలో ఉన్నారని కూడా పోలీస్ అధికారులు కూడా చెప్తున్నారు. ఎందుకు మీరు బాత్రూంలో ఉన్నారు, మిమ్మల్ని ఎందుకు బంధించారు అంటే కూడా అక్కడున్న ఆ పిల్లలు చెప్పలేని సిచ్యువేషన్లో ఉన్నారని కూడా అధికారులు చెప్తున్న సిచ్యువేషన్ అయితే అక్కడ నెలకొంది. బట్ అక్రమంగా అంటే ఆ మదర్సా ఎవరైతే నడుపుతున్నారో ఆ యాజమాన్యం అయితే వాటికి ఆ మదర్సా నడపడానికి ఎటువంటి పర్మిషన్ కూడా తీసుకోలేదు. చాలాసార్లు కూడా ఇట్లే స్కిప్ చేశారు అనేది కూడా మనకి తెలుస్తుంది. ఆ పర్మిషన్ లేదు ఇప్పటి వరకు కూడా. ఆ పర్మిషన్ లేని దాంతో కొంతమంది కంప్లైంట్ ఇస్తే పోలీసులు రైడ్కి వచ్చారు. ఆ తనిఖీలు చేసిన నేపథ్యంలోనే వాళ్ళ విషయం బయటపడింది. పైకి వెళ్ళడానికి కూడా తనిఖీల్లో పోలీసులు బయటకి వెళ్తుంటే కూడా పైకి వెళ్ళడానికి వాళ్ళని అధికారులను అయితే నిలువరించినట్లుగా కూడా ఆ యాజమాన్యం తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా పోలీసులు పైకి వెళ్ళి చూశారు. బయట నుంచి వాష్రూమ్ కి తాళం వేసి ఉన్న విషయాన్ని గమనించి పోలీసులు ఒక్కసారిగా కూడా ఆ వాష్రూమ్ ని ఆ తాళం ఏదైతే ఉందో దాన్ని పగలగొట్టి ఆ వాష్రూమ్ నుంచి పిల్లలందరినీ కూడా బయటకి తీసుకొచ్చారు. ఆ దృశ్యాలన్నీ కూడా మనం SumanTV స్క్రీన్ మీద అయితే మనకి క్లియర్ గా కనిపిస్తుంది. రిజిస్ట్రేషన్ లేకుండానే ఇది నడుపుతున్నట్టు కూడా ఆ మదర్సా తెలుస్తుంది. ఆ మదర్సా ఏదైతే ఉందో దాన్ని పర్మిషన్స్ లేకుండా కూడా చాలా ఏళ్ల నుంచి నడుపుతూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ రైడ్కి వెళ్ళిన పోలీసులకు కూడా ఒక్కసారిగా కూడా అక్కడ ఒక దిగ్భ్రాంతికరమైన వాతావరణం కనిపించిందని కూడా మనకు అక్కడ చూస్తే అర్థమవుతుంది. మొదట అక్కడ ఏం లేదని నిర్వాహకులు చెప్పినా కూడా అధికారులు పట్టించుకోలేదు. ఆ టాయిలెట్ తాళాన్ని మహిళా పోలీసులు తెరిచినప్పుడు లోపల దాక్కున్న 40 మంది బాలికలు కూడా భయం భయంగా ఒక్కొక్కరు బయటికి వచ్చారు. ఏం జరిగింది అంటే కూడా వాళ్ళు స్పష్టంగా క్లియర్గా చెప్పలేని సిచ్యువేషన్లో ఆ స్టూడెంట్స్ అందరూ, ఆ పిల్లలందరూ ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే మదర్సాలో 8 రూములు ఉన్నప్పటికీ కూడా బాలికలను మరుగుదొడ్లో ఎందుకు దాచారని కూడా అధికారులు ప్రశ్నించగా మదర్సాలో పనిచేసే టీచర్ తక్సీం ఫాతిమా వింత సమాధానం చెప్పినట్లుగా కూడా తెలుస్తోంది. అధికారుల తనిఖీలు గందరగోళం కారణంగా బాలికలు భయపడి లోపలికి వెళ్లి తాళం వేసుకున్నారని చెప్పడంతో అధికారులు ఒక్కసారిగా కూడా ఆశ్చర్యపోవడం వాళ్ళ వంతైందని చెప్పుకోవచ్చు. మదర్సా రికార్డులను పరిశీలించిన అధికారులు దాన్ని మూసివేయాలని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అనంతరం ఆ 40 మంది బాలికలను సురక్షితంగా వారి ఇళ్లకైతే పంపించేశారు. ఇక ఈ ఘటనపై ఇప్పటివరకు ఎలాంటి ఎఫ్ఐఆర్ అయితే నమోదు కాలేదని, ఎవరైనా ఫిర్యాదు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా పోలీసులు ఒకవైపు నుంచి చెప్తున్న సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి.